Prakasam barrage ని కూల్చేందుకు కుట్ర జరిగిందా? 5 బోట్లు పంపించి ప్రకాశం బ్యారేజీని గుద్దించడం మహాకుట్ర అంటున్నారు. ఇక ఇందులో ముఖ్యంగా వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల పేర్లు అయితే వినిపించాయి. మరి అయితే ఆ నాయకులు సూత్రధారులు అయితే పాత్రధారులు వేరే ఉన్నారు అంటున్నారు. మరి దానికి సంబంధించి ఇప్పటికే ఇద్దరిని కూడా అరెస్ట్ చేయటం అయితే జరిగింది. మరి ఇది మ్యాన్ మేడ్ డిజాస్టర్ కాదు, జగన్ మేడ్ డిజాస్టర్ అని చెప్పి నిన్ననే లోకేష్ గారు కూడా చెప్పటం అయితే జరిగింది. అసలు ఈ కుట్ర ఏంటి, అలాగే ఈ prakasam barrage విషయంలోనే మరో కుట్ర కూడా జరిగింది అంటున్నారు. అసలు ఈ కుట్ర కోణం ఏంటి, దీని వెనక ఎవరున్నారు, దీనిపై మరి కఠిన చర్యలు కూడా ఉండబోతున్నాయి అంటున్నారు. ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది, ఈ వివరాలన్నీ తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే.
సో ప్రకాశం బ్యారేజ్ని ఢీకొట్టాయి పడవలు అని చెప్పి వారం రోజుల క్రితమే చంద్రబాబు గారు చెప్పడం అయితే జరిగింది. ఇది కుట్ర ఉండి ఉంటుంది దీంట్లో, దీనిపై కూడా ఎంక్వైరీ చేపిస్తామని కూడా ఆయన అప్పుడే చెప్పారు. ఆ దిశగా ఎంక్వైరీ జరిగింది. సో ఇందులో వైసీపీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకుల పేర్లు అయితే వినిపించాయి అంటున్నారు. ఇది ఉద్దేశపూర్వకంగానే కుట్రపూరితంగానే జరిగింది అంటున్నారు. ఓ పక్కేమో విజయవాడను వరదలు ముంచెత్తుతుంటే వచ్చి అప్పుడున్న ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూనే మరోపక్క విజయవాడను ముంచేందుకే ప్లాన్ చేసినట్టయితే వైసీపీ కనిపిస్తూ ఉంది. సో ఏం చెప్తారు సార్ ఈ కుట్ర గురించి?
ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. ఎవరో ఉషాద్రి అనే అతను, రామ్మోహన్ అనే అతను. వాళ్ళిద్దరేమో నందిగం సురేష్ అనుచరులని, గేట్లకు అడ్డం పడ్డ పడవలు అవి ఇసుక పడవలని, ఆ ఇసుక నందిగం సురేష్ లారీలకి ఎత్తే పడవలని, వాటికి ఆ రంగులు కూడా వైసీపీ రంగులు ఉండటమే ఈ అనుమానాలన్నిటికీ మూల కారణమైంది. ఇప్పుడు ఆ పడవలు గతంలో ఉద్దండరాయనపాలెం వైపు ఉండేవని, కరెక్ట్గా ఈ వరదలకు ముందు వాటిని గొల్లపూడి వైపు తెచ్చారని, అక్కడ స్థానికులు ఆ పడవల్ని వేర్వేరుగా లంగరికి కట్టమంటే వేర్వేరుగా లంగరికి కట్టకుండా మూడింటిని ఒక ప్లాస్టిక్ వైరుతో చెట్టుకు కట్టారని, అంటే ఇదంతా కూడా దురుద్దేశపూర్వకంగా జరిగింది, ఇది మహాకుట్ర అని మన చర్చ. ఏది ఇవాళ మొత్తం దీనిపైనే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. కుట్రలన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ మారిన నేపథ్యం ఏది ఇవాళ జగన్మోహన్ రెడ్డి జీవితం అంతా కుట్రలమయమైందా? ఆయన వ్యాపారం కుట్ర, వ్యాపారంలో కూడా 10 రూపాయల షేరు 1440కి అమ్మారని, ఆయన జగతి పబ్లికేషన్స్, ఆ ఇందిరా టెలివిజను, ఆ షేర్లన్నీ కూడా 10 రూపాయల షేరు 330 రూపాయలకి అమ్మారని అసలు అప్పట్లో సుప్రీంకోర్టు జస్టిసే ఆశ్చర్యపోయాడు. అప్పుడు ఆ డైరెక్టర్, సిబిఐ డైరెక్టర్ ఆశ్చర్యపోయాడు. అసలు అలా ఎలా సాధ్యం, 5 ఏళ్లలో 43,000 కోట్లు ఎలా సంపాదించారు?
అంటే అటు వ్యాపారంలో కుట్రలు, నెక్స్ట్ రాజకీయంలో కుట్రలు, ఏది ఆయన కుటుంబంలో కుట్రలు, ఏది ఇప్పుడు వాళ్ళ బాబాయ్ హత్య మహా కుట్ర అన్నారు. వివేకానంద రెడ్డి హత్య మనం చూసాం, 5.5 ఏళ్ళు దాని దర్యాప్తు సాగుతూ వచ్చింది. దీంట్లో ఫస్ట్ పాత్రధారులు పట్టుబడ్డారు. టెక్నాలజీ సహకారంతో సూత్రధారుల గుట్టు కూడా బయటకు వచ్చింది. అంటే ఆ గూగుల్ టేక్అవుట్ ద్వారా హంతకులు హత్యకు ముందు ఎక్కడున్నారు, హత్య తర్వాత ఎక్కడ గుమిగూడారు, అసలు వాళ్ళ యొక్క కాల్ రికార్డ్స్ ఏది ఆ సూత్రధారులు పాత్రధారుల యొక్క కాల్ రికార్డ్స్ తీసిన దాంట్లో ఇప్పటికీ 7 జైల్లో ఉన్న పరిస్థితి. 8వ నిందితుడు టెక్నికల్గా బెయిల్ మీద బయట ఉన్నాడు, అవినాష్ రెడ్డి. ఇవాళ సుప్రీంకోర్టుకు ముందస్తు బెయిల్కి కూడా వెళితే తిరస్కరించింది అవినాష్ రెడ్డిని. అంటే కుటుంబంలో కుట్రలు, ఆ కుట్రలకు బలయ్యారు ఎవరు? వాళ్ళ చిన్నమ్మ సౌభాగ్యమ్మ, లేకపోతే షర్మిల, లేకపోతే సునీత, చెల్లెళ్ళే అన్న కుట్రకి బలైన పరిస్థితి. అంటే జగన్మోహన్ రెడ్డి అటు వ్యాపారంలో కుట్రలు, ఇటు కుటుంబంలో కుట్రలు, ఇప్పుడు రాజకీయంగా కుట్రలు, రూలింగ్లో కుట్రలు, అపోజిషన్లో కూడా కుట్రలేనా? ఇప్పుడు అపోజిషన్లో ఇప్పుడు ఈ 3 నెలలు అవ్వలేదు ఇంకా. వాళ్ళ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి ఇవాళకి 96 రోజులు, 96 రోజుల్లో 96 కుట్రలు చేశాడని. అంటే ఇవాళ ఈ అనుమానాలు ఎందుకు వస్తున్నాయంటే కారణం ఇదే. ఏది ఇప్పుడు వాళ్ళిద్దరూ ట్రేస్ అవుట్ అవ్వాలా. ఇప్పుడు రామ్మోహన్ లేకపోతే ఉషాద్రి వాళ్ళకి నందిగం సురేష్కి ఏంటి సంబంధం? గూగుల్ టేక్అవుట్ ద్వారా నిర్ధారించాలి వాళ్ళ లొకేషన్స్ వీళ్ళ లొకేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ కాల్ రికార్డ్స్ వీళ్ళ కాల్ రికార్డ్స్ చెక్ చేస్తే కానీ తెలియదు అన్నమాట. తలసిల రఘురాం వీళ్ళ చుట్టం అంటారు. ఎవరికి? రామ్మోహన్కి తలసిల రఘురాం. మరి టెక్నాలజీ ద్వారా ఈ కాల్ రికార్డ్స్ ద్వారా కానీ అవన్నీ బయటకు రావు. ఏది నిజంగా వాళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉన్నాయా లేవా? ఇప్పుడు వివేకానంద రెడ్డి హత్య కేసు గ్రేటర్ కాన్స్పిరసీ అని కోర్టులే చెప్పాయి, సిబిఐ చెప్పింది. మరి ఇది కూడా గ్రేటర్ కాన్స్పిరసీ అంటున్నారు. ఈ పడవలతో ప్రకాశం బ్యారేజ్ని ఢీకొనే కుట్ర. 5 పడవలు వచ్చి ఎందుకు కొట్టుకున్నాయి? వాటికి అసలు ఆ రంగులు ఎందుకున్నాయి? వాటిని 3 పడవలకి కలిపి ఒకే ప్లాస్టిక్ వైర్తో కట్టడం ఏంటి? ఇప్పుడు ఒక గేటు ఎత్తితే 20,000 క్యూసెక్లు బయటికి వెళ్ళింది. 10 గేట్లు ఎత్తితే 2 లక్షల క్యూసెక్లు బయటికి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఈ 10 గేట్లను కలిపి ఉంచే చైన్ ఏమైంది? prakasam barrage ఇప్పుడు 70 గేట్లమ్మా. 70 గేట్లలో వీళ్ళు గుద్దిచ్చింది 4 గేట్లను. 67, 68, 69, 70 దబ దబ ఈ పడవలు గుద్దుకునేసరికి నీకు కౌంటర్ వెయిట్లే ఊడిపడ్డాయి. ఇప్పుడు ఆ కౌంటర్ వెయిట్లు మళ్ళీ పెట్టిస్తున్నారు గేట్లు కాపాడటానికి. కన్నయ్య నాయుడిని తీసుకుని నిన్న కూడా cm chandrababu అక్కడికి వెళ్ళి ఆ కౌంటర్ వెయిట్లు బిగించే పరిస్థితి మనం చూసాం. ఇప్పుడు ఇటువైపేమో 4 గేట్లు, అటువైపేమో 6 గేట్లు, మొత్తం 10 గేట్లను కలిపి ఉంచే ఆ స్లూయిజ్ గేట్లు ఏమైందా? చైన్ కాకెత్తుకుపోయిందా? ఇప్పుడు ఆ చైన్ ఎవరు మిస్ చేశారు? ఇవన్నీ కూడా అనుమానాలు వస్తున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రతి కదలికని అనుమానిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆ గ్యాంగ్, ఈ లంపెన్ గ్యాంగ్స్ని ప్రోత్సహించాడని, అతనే ఈ అరాచకాలను సృష్టించి కుట్రలకు స్కెచ్లు వేసి బెంగళూరు వెళ్ళిపోతున్నాడని అనేక రకాల ప్రచారం జరుగుతోంది. ఇప్పుడు నూజివీడు ట్రిపుల్ IT, Nuzvid triple ఐటీలో ఫుడ్ పొల్యూషన్, 1105 మంది విద్యార్థులు ఒకేసారి సిక్ అయిపోయిన పరిస్థితి. అసలు బీసీ, ఎస్సీ, ఎస్టీ హాస్టల్స్లో ఫుడ్ పాయిజనింగ్, అదేదో ఇంజనీరింగ్ కాలేజీలో, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో ఆ వీడియోలు, ఏది ఆ సీసీ కెమెరాలు, వాస్తవంగా ఏంటని లోతైన విచారణ చేస్తే అవన్నీ వట్టిది. ఏది ఆ సీసీ కెమెరాలు అసలు అక్కడ లేవు, అసలు షవర్లో కెమెరాలు ఏంట్రా నాయన అని చెప్పి వాళ్ళు చెల్లే తిట్టింది. బ్లర్ అవుతాయి కదా, అసలు ఎవడన్నా ఆలోచన చేసేవాడు చెప్పేవాడు చెప్పాలి కదా. అంటే లోకేష్ టార్గెట్గా ఇవన్నీ జరుగుతున్నాయి. లోకేష్ని అప్రదిష్ట పాలు చేయాలి, అతని మంత్రిత్వ శాఖకి మచ్చ తీసుకురావాలనే ఈ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ, ఈ ట్రిపుల్ IT కానీ, హాస్టల్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ టార్గెట్ చేస్తోంది
అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇప్పుడు బుడమేరు గండ్లు కొట్టింది కూడా వీళ్ళే అనుకోవచ్చు. అంటే వీళ్ళ రాజకీయాల కోసం
అంటున్నారు. ఎవరు ఒక ఢిల్లీ ఆయన చెప్పాడు, ఒక ఢిల్లీ ఆయన నువ్వన్నమాటే అన్నాడు. ఏమని ఏదో ఒక ఛానల్లో మాట్లాడుతూ బుడమేరు గండ్లు కూడా కుట్రే, 10 గండ్లు పడ్డాయి బుడమేరుకి, అటువైపు 7 గండ్లు, ఇటువైపు 3 గండ్లు పడ్డాయి, ఎడమ కట్టకి 3 గండ్లు. ఇప్పుడు అదే ముంచేసింది బెజవాడని. ఇవాళ 10 లక్షల మంది వరద ప్రభావిత ప్రజలు, 3 లక్షల కుటుంబాలు ఇవాళ వరదకు గురయ్యాయంటే, ముంచేశారంటే ఆ గండ్లు కూడా కుట్రేనా? అదొక మహా కుట్ర. దానిపైన విచారణ జరపాల. లోతైన విచారణలు జరిపిస్తే తప్ప నిజానిజాలు బయటికి రావు. ఇప్పుడు ల్యాండ్ మాఫియా బుడమేరును ఆక్రమించేసింది, కట్టలన్నీ కబ్జా చేశారు, అమ్మేశారు. ఏది స్థలాలు, పట్టాలు, నకిలీ పట్టాలు పుట్టించారు. వెల్లంపల్లి శ్రీనివాస్ పేరు వినపడుతోంది, దేవినేని అవినాష్ పేరు వినపడుతోంది అంటున్నారు, జోగి రమేష్ పేరు వినపడుతోంది అంటున్నారు. రియల్ ఎస్టేట్ వెంచర్లు డబ్బుల కోసం అనుమతులు ఇచ్చారని, అంటే బుడమేరు ఎలా ఆక్రమణలకు గురైంది, దాని వెనుక ల్యాండ్ మాఫియా. ఇప్పుడు మట్టి మాఫియా, మట్టి మాఫియా నీకేంటి, మట్టి కట్టలన్నీ తవ్వేశారు, మట్టి ఎత్తుకుపోయారు. ఇప్పుడు కాలువలకి మట్టి కట్టలు ఉంటే ఆ మట్టి ఎక్స్పోర్ట్ చేస్తావా? కాలువ గట్లు తవ్వేస్తారా? అక్కడ కాలువ గట్లకు, ఆ ఏరు కట్లకు నీకు దన్నుగా కాంక్రీటు దిమ్మలు ఉంటాయి, కొండలు ఉంటాయి, గ్రావెల్ ఉంటుంది. వాటిని ఏం చేశారు? అమ్మేశారు. అంటే గ్రావెల్ మాఫియా, మట్టి మాఫియా. ఇప్పుడు ఈ నందిగామ, లేకపోతే ఈ ఇదేది ఇప్పుడు ఈ మన మైలవరం, ఆ తర్వాత గన్నవరం, ఈ బుడమేరు పరివాహ ప్రాంతం అంతా కూడా గన్నవరం వల్లభనేని వంశీ మట్టి మాఫియా, పెద్ద ఎత్తున మట్టి కట్టల మీద అమ్మేశారని. అంటే అటు గ్రావెల్ మాఫియా, మట్టి mafia, land mafia, sand mafia. Sand mafia don నీకు నేను చెప్పవసరం లేదు.
మీరన్నట్టు ఇప్పుడు ఇసుక అక్రమ రవాణాకి సపోర్ట్ చేసినటువంటి వాళ్ళే ఇప్పుడు వాళ్ళవే ఈ పడవలు అని చెప్పి పోలీసుల ఎంక్వైరీలో అయితే తేలింది. మీరన్నట్టు అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం లక్షల మంది ప్రాణాలను బలిపెట్టాలని చూసింది ycp. అండ్ అది చేస్తూనే మరోపక్క ఈ పడవలు టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళయి అని చెప్పి లోకేష్ గారితో బొకే ఇచ్చుకుంటూ ఫోటో దిగిన వాళ్ళు ఒకళ్ళ ఫేస్ రౌండ్ చేసి దాన్ని ఇతనివే ఈ పడవలు అని చెప్పి ycp ప్రచారం చేస్తుంది. ఎలా చూడొచ్చు అంటారు? ఇప్పుడు బుడమేరు పాపమేమో చంద్రబాబు అంటుంది, అలాగే ప్రకాశం బ్యారేజ్లో పడవలు ఢీకొట్టిందేమో లోకేష్కి సంబంధించిన వాళ్ళని చెప్తున్నారు. సో ఏం చెప్తారు మీ దాన్ని బట్టి?
అక్కడే ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏది ఇప్పుడు దొంగే దొంగ దొంగ అంటే ఇక మనం ఏం చెప్తాం? ఇప్పుడు ఇవాళ ఈ బోటు సంఘం వాళ్ళు వచ్చి ఎప్పుడు దిగారు ఫోటో లోకేష్తో? ఇప్పుడు మంత్రి అయిన తర్వాత, వాళ్ళ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చి దిగిన ఫోటోకి దీనికి ఏంటి సంబంధం? ఇన్నాళ్ళు వాళ్ళు ఎవరితో అంటగాగారు? లోకేష్ ఇసుక వాడు సరఫరా చేశాడా ఈ పడవల్లో? ఇప్పుడు నందిగం సురేష్ ఇసుక లారీలకి ఈ పడవల ద్వారా రవాణా చేశారు, 5 ఏళ్లుగా జరుగుతోంది. అక్కడ 3 లక్షల టన్నుల ఇసుక కొట్టేశారని. ఎక్కడ? తాడేపల్లిలో ఆ గుండిమెడ రీచ్లో 3 లక్షల టన్నుల ఇసుక మరి ఒక నందిగం సురేషే అక్రమ రవాణా. అక్కడ sand mafia don Nandigam Suresh ఎలా పడగ ఎత్తాడు వందల కోట్లకి? 9 ఆడి కార్లా. ఎక్కడి నుంచి వచ్చాయి నందిగం సురేష్కి 9 ఆడి కార్లు? బయోపిక్ సినిమా తీసేస్తాయా? సురేష్ మీద బయోపిక్ సినిమా తీస్తున్నారంట. వాళ్ళ తమ్ముడో మరి ఎవరో ప్రొడ్యూసర్లు, నందిగం నవీన్. ఇప్పుడు ఇవాళ అతను ఏంటి, ఒకప్పుడు అతని యొక్క ప్రారంభం దేంతో బిగినైంది? 5 ఏళ్లలో ఈ సంపద ఎలా వచ్చింది? సీడ్ యాక్సిస్ రోడ్లో నిబంధనలకు విరుద్ధంగా ఆ విల్లాలు ఎట్లా కట్టాడు? హైదరాబాద్లో 10 ఎకరాలు ఎలా కొన్నాడు? అతని యొక్క ఆ సంపద ఏది? 5 ఏళ్ల ముందు నందిగం సురేష్ పరిస్థితి ఏంటి, ఇప్పుడేంటి? అట్లాగే తలసిల రఘురాం, అతను ఒక ఇసుక రీచ్ అతనికి ఇచ్చారని. ఇప్పుడు ఈ ఇసుకాసురులు ఇవాళ నదీ గర్భం తవ్వేశారు. శాండ్ మాఫియా 1 మీటరు నుంచి 3 మీటర్లు తవ్వాల్సింది ఎంత కొట్టేశారు? ఏడాదికి 2 కోట్ల టన్నుల ఇసుక తవ్వాల, అలాంటిది వీళ్ళు నెలకి 2 కోట్ల టన్నుల ఇసుక తవ్వేశారంటే ఎంత ఇసుక 20,000 కోట్ల ఇసుక దోపిడీ జరిగిందని శ్వేతపత్రంలో చెప్పారు. ఆ శాండ్ ఏమైపోయాడా ఎండి?
వెంకటరెడ్డి
పారిపోయాడు. అతను పట్టుబడితే తప్ప ఇవన్నీ బయటికి రావు. ఇప్పుడు ప్రధాని మోడీ మాఫియా రాజ్ అన్నాడు దీన్ని. ఈ శాండ్ మాఫియా, మట్టి mafia, gravel mafia, land mafia ఇవాళ బుడమేరుని ముంచేశారు. ప్రకాశం బ్యారేజ్నే ధ్వంసం చేయాలని కుట్ర చేశారు. ఇవాళ prakasam barrage దెబ్బతింటే మొత్తం ఊడ్చుకుపోయేది కృష్ణా డెల్టా. ఏది ఇరువైపులా అటు కృష్ణా జిల్లా ఇటు గుంటూరు జిల్లా 10 నియోజకవర్గాలు వాషౌట్ అయిపోయాయే. అవనిగడ్డ, దివిసీమ, రేపల్లె ఇవాళ మంత్రులు కాపలా కాసుకున్నారు. అనగాని సత్యప్రసాద్, గొట్టిపాటి రవికుమార్, ఆ రేపల్లె మొత్తం ఆ కాలువలన్నీ కూడా వాళ్ళు 200 మంది మనుషులను పెట్టి 8 జేసీబీలు పెట్టుకుని కట్ట తెగకుండా కాపలా కాసుకున్నారు. రామానాయుడు 6 రోజులుగా బుడమేరు మీదే గండ్లు పూడ్చిగాని రావద్దన్నాడంట లోకేష్ నేను రామానాయుడిని. రామానాయుడు లోకేషు బుడమేరు మీద ఇవాళ 6 రోజులుగా ఆ గండ్లు పూడ్చటమే ఇవాళ పెట్టుకుని 3 గండ్లు మొత్తానికి పూడ్చి బయటపడ్డారు. లోకేష్తో ఫోటో దిగాడా బోటాడు, వాడిని పట్టుకుని ముందు ఆ బుడమేరులో పాతేయాల. ఇప్పుడు ఎవరికి మీరు ఇసుక అక్రమ రవాణా చేశారు? అన్ని వేళ్ళు ఇవాళ ఎవరి వైపు చూపిస్తున్నాయి? నందిగం సురేషు, తలసిల రఘురాము, సజ్జల రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి. వాళ్ళిద్దరూ అదుపులో తీసుకున్న వాళ్ళు విచారణలో కానీ ఇవన్నీ బయటికి రావు. అవసరమైతే టెక్నాలజీ సహాయం తీసుకోవాలి. ఇది దేశద్రోహం, ఇది నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కిందకు వస్తుంది. ఇది జాతి ద్రోహంగా పరిగణించాలి. 124 సెక్షన్ కింద కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలి.
thank you so much.
నమస్తే.